జగనన్న మాట శిరోధార్యం, సమన్వయంతో పనిచేద్దాం, నా తమ్ముడు వీరాంజనేయులను గెలిపించుకుందాం. జగనన్న మహిళలకు ఇస్తున్న ప్రాముఖ్యతను నెమరు వేసుకుంటూ భావోద్వేగంలోనైన ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి. సామాన్య కార్యకర్తను ఎమ్మెల్యే అభ్యర్థిగా చేసిన ఘనత కేవలం జగనన్నకే ఉంది. జగనన్నకు ఎమ్మెల్యే దంపతులకు రుణపడి ఉంటాను. నియోజకవర్గ అభివృద్ధికి చిత్తశుద్ధితో పనిచేస్తాను. సమన్వయకర్త వీరాంజనేయులు. సామాజిక సమీకరణలో భాగంగా జగనన్న నిలబెట్టిన అభ్యర్థిని సమన్వయంతో కలిసికట్టుగా మనమందరం పనిచేసి గెలిపించుకుందామని వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి పిలుపునిచ్చారు. అనంతపురంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆమె విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సమన్వయకర్త ఎం వీరాంజనేయులు కుటుంబం వైఎస్ఆర్సీపీ తరపున సర్పంచ్గా ఎన్నికై అక్కడ ప్రజలకు పార్టీకి సేవలందించారన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటకు కట్టుబడి నా తమ్ముడు వీరాంజనేయులను వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆశీర్వదించాలన్నారు. టికెట్ తనకు ఇచ్చిన ఇవ్వకపోయినా జగనన్న మాటకు కట్టుబడి జగనన్న చేస్తున్న అభివృద్ధిని మరింత బలోపేతం చేయడానికి మాపైన మోపిన నమ్మకాన్ని మేము నిర్వర్తించి వైఎస్ఆర్సీపీ జెండాని నియోజకవర్గంలో ఎగరవేస్తామన్నారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా గెలిచాను, పార్టీ నియమాలకు కట్టుబడి ఉంటానని స్పష్టం చేశారు. గతంలో జగనన్న పేదల పక్షాన్ని నిలబడినందుకు కాంగ్రెస్ పార్టీ అనేక ఇబ్బందులకు గురి చేసిందన్నారు. కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో కలహాలు నింపడానికి తన సొంత చెల్లెలైన షర్మిలను కూడా కాంగ్రెస్ వైపు తిప్పుకొని కుటుంబంలో చిచ్చు పెట్టారన్నారు. వైఎస్ఆర్ షర్మిలమ్మ కూడా జగనన్న గొప్పతనాన్ని తెలుసుకుని ఎప్పటికైనా తన చెంతకు వస్తుందన్నారు. తన సొంత చెల్లెలు జగనన్న వైపు లేకపోయి ఉండొచ్చు, ఆంధ్రప్రదేశ్లోని ప్రతి అక్క చెల్లెమ్మలు జగనన్నకు అన్న తమ్ముడిగా భావిస్తూ తన వెంట ఉన్నారన్నారు. నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు గతంలో నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా వీరాంజనేయులు కూడా ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా రైతు విభాగం అధ్యక్షులు ఎన్వి నారాయణ, మండల కన్వీనర్ అంకే నరేష్, ఎస్టీ సెల్ జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ నాయక్, మండల కన్వీనర్ అరకూటిన కాటమయ్య, గంగరాజు రామచంద్ర, నాగలింగ తదితరులు పాల్గొన్నారు.
లైఫ్ని తీసుకున్నా కానీ పేద ప్రజల పక్షాన నిలబడుతున్నారు అని చెప్పి మరి ఆయన్ని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో చూసాము. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ కుటుంబాల్లో కలహాల్ని వాడుకుంటుందని చెప్పడానికి ఈరోజు జగనన్నకి తన సొంత చెల్లి అండగా లేకపోయిండొచ్చు, కానీ ప్రతి మహిళ మన నియోజకవర్గం, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ జగనన్నని సొంత అన్నదమ్ముడిగా భావించి ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న మేమున్నాము, తమ్ముడు మేమున్నామని చెప్పి జగనన్నకి అసలు ఒక భరోసా ఇచ్చే విధంగా నెక్స్ట్ ఓటింగ్ ఉండబోతా ఉంది. ఎందుకంటే ఈ వైఎస్ఆర్ కుటుంబం అనేది చాలా పెద్ద కుటుంబం. ఇందులో ప్రతి మహిళకి అంటే ఈరోజు సంక్షేమ పథకాల ద్వారా మహిళల్ని జగనన్న ఎలా ఆదుకున్నారు, సొంత ఇంటి వాళ్ళకి మరి వాళ్ళకి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇన్డెప్త్ గా ఎవరికి తెలిసి ఉండకపోయి ఉండొచ్చు. కాకపోతే దాని మీద మాట్లాడే అంత అవగాహన నాకు లేదు కాబట్టి నేను మాట్లాడడం లేదు. కానీ నిజంగా ఈరోజు మనం అందరం కూడా, మహిళలందరూ కూడా జగనన్నకు అండగా ఉండడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఒక మంచి పని చేసేటప్పుడు ఎన్నో కష్టాలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి మహిళ, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ, మన సింగనమలలో ఉన్న ప్రతి మహిళ, నేను మీకున్నాను అన్న, మీరు మాకెట్లా ఉన్నారో మేమందరం కూడా మీకున్నాం అనే విధంగా రేపు ఓటింగ్ ఉండబోతా ఉంది. అందరూ కూడా అన్నకి భరోసా ఇచ్చే విధంగా తప్పకుండా కూడా జగనన్న వెంటే ఉండాలా. అలాగే జగనన్నని ఈ రోజు మేము ఎంత అభిమానిస్తా ఉన్నామో మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళ అంతే గొప్పగా అభిమానిస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఎవరు ఎన్ని అవమానాలు చేసినా నేను అన్నిటికన్నా గొప్పగా జగనన్నలో గమనించింది ఏంటంటే, సొంత చెల్లెలు జగన్ రెడ్డి గారు అని మాట్లాడినప్పటికీ ఆయన ఒక ప్రెస్ మీట్ లో ఏదో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడేటప్పుడు my own sister అని అన్నారు. అంటే నా చెల్లి అనే చెప్పారు కానీ ఇంకొక మాట షర్మిలారెడ్డి గారు అని కానీ ఇంకోటి కానీ అనలేదు. అంత మంచి మనసు ఉన్న అన్నని ఎప్పటికైనా కానీ షర్మిలమ్మ గారు కూడా ఆయన గొప్పతనం తెలుసుకొని మళ్ళీ కూడా అన్న దగ్గరికే వస్తారని ఆశిస్తా ఉన్నాము. మేమందరం కూడా జగనన్నతో ఉన్నాము.
దీని బ్లూటూత్ నేమ్ ఏంటి?
ప్రతి మహిళ, మా సింగనమల నియోజకవర్గంలో ఉన్న ప్రతి మహిళ కూడా జగనన్న వెంటే ఉన్నాము, ఉంటాము, ఎప్పటికీ ఉంటాము.
నాకు సపోర్ట్ చేద్దాం.
అన్న ఏమీ ఆధారపడవద్దు.
డైరెక్ట్ అటాక్ ఇది.
ఇవన్నీ 4 రోజులే, ఎలక్షన్ల ముందు వచ్చిపోయే బీభత్సం లాంటిదే.
ఇదేనా? ఎస్బిజిఎస్ ఒకటే ఒకటి.
తర్వాత ఎప్పటికి కూడా శాశ్వతంగా మీరే ఉంటారు.
ఏం కాదు.
మేమందరం కూడా మీకు ధైర్యంగా, మేమందరం, నేను జొన్నలగడ్డ పద్మావతిని మీ చెల్లిని చెప్తున్నాను, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.
ఆ వినయ్ గాని కనెక్ట్ అయ్యి కదా. ఫోన్ మైక్ ఎక్కువ, ఫోన్ వీడియో ఎక్కువ.
అలాగే ఈరోజు మన నియోజకవర్గంలో ఎన్నో, అంటే మేము పవర్లోకి వచ్చినప్పటి నుంచి కూడా చాలా కష్టాలు చూసాం. అంటే ఈ నియోజకవర్గంలో చిన్న చిన్న పనులు సాధించుకోవాలంటే ఎన్నో కష్టాలు అనేది చూసాము.
సైన్లు పెట్టవా? సైన్లు పెట్టవా? పెట్టా.
ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేగా కూర్చున్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలని చూసుకున్నారు కానీ నియోజకవర్గాన్ని ఎలా డెవలప్ అవ్వాలని చూడలేదు. కాబట్టి ఎన్నో కష్టాలు ఈ రోజు మేము ప్రజల కోసం చేయాలంటే కష్టాలు అనేది చూసాము. కానీ ఈ రోజు ఒక ఫ్రీ పాత్ అనేది చేశాము. తప్పకుండా వీరాంజనేయులు అదే బాటలో నడుస్తాడు అనుకుంటా ఉన్నాము. మరి నా తమ్ముడు అందరికి కూడా మంచి చేస్తాడని అనుకుంటున్నాము.
తప్పకుండా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, గతంలో వాళ్ళు ఎలా పోరాడారు టీడీపీతో అనేది చూసాం కాబట్టి చెప్తా ఉన్నాను. వీళ్ళు తప్పకుండా మన కాన్స్టిట్యున్సీ బాగుపడడానికి గట్టిగా నిలబడతారని నేను స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తున్నాను. అలాగే ఈరోజు మళ్ళీ ఏదో ఒక టైంలో ఒకవేళ వీరాంజనేయులు కూడా నాకు అంటే చేయలేని పరిస్థితి ఏదన్నా వచ్చి, ఒకవేళ మన నీళ్లు సాధించుకోవడంలోనో ఇంకోటి ఏదన్నా మన నియోజకవర్గానికి ఇంకేదన్నా ఎవరైనా కానీ అడ్డు వచ్చినప్పుడు తప్పకుండా నేను ఆ రోజు లైవ్ లోకి వచ్చి ప్రజల పక్షాన నిలబడి, మన వీరాంజనేయులకు సపోర్ట్ గా నిలబడి మన ప్రజలకు మంచి చేసే విధంగా నేను పోరాడతాను. నా మాట నమ్మి ఈరోజు మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను, వీరాంజనేయుల్ని నన్ను ఎంత మెజారిటీతో గెలిపించారో అంతకన్నా ఎక్కువ మెజారిటీ ఇచ్చి గెలిపించాలా. జగనన్నకి తోడుగా మేమందరం ఉన్నాము, ఈ నియోజకవర్గ అక్క చెల్లెళ్ళందరూ ఉన్నారని, అవ్వా తాతలు కూడా జగనన్న వెంటే ఉన్నారని ప్రతి ఒక్కళ్ళు కూడా నిరూపించే ఒక రోజు వచ్చింది. ఎందుకంటే ఈ ఎలక్షన్ ఎలా ఉండబోతుందంటే రోజు ఎవరు కూడా ఇప్పుడు ఈ రోజు చూడండి, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరు కూడా ప్రజలకు మేము ఏం మంచి చేస్తామని చెప్పడం లేదు. ఎందుకంటే ప్రజలు నమ్మరని అర్థమైపోయింది. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు జగనన్న ఇమేజ్ తగ్గించాలా, జగనన్నని కిందకు లాగితే మేము పైకి వెళ్ళిపోతామనే ఉద్దేశంతో రోజు ఒక మాట జగనన్న మీద పుట్టించుకుంటూ వస్తున్నారు. కాబట్టి జగనన్న మనకి ప్రజల కోసం మంచి చేశారా లేదా అది మాత్రమే మీరు చూసి తప్పకుండా మీరు అందరూ కూడా జగనన్న వెంటే ఉండాలా. మేమందరం కూడా ఈ రోజు నాకు టికెట్ వచ్చిందో రాలేదో ఇవన్నీ కాదు, మేమందరం కూడా జగనన్న వెంటే ఉన్నాము, ఎప్పటికీ ఉంటాము. అలాగే ఈ రోజు అదే ఉద్దేశంతో ఈ రోజు జగనన్న నిలబెట్టిన మన వీరాంజనేయులు కూడా గెలిపించాలని కోరుతున్నాను. నెక్స్ట్ ఎలక్షన్స్ లో మన ఎమ్మెల్యే క్యాండిడేట్ సింగనమల తరఫున వీరాంజనేయులు తప్పకుండా ఈయనని గెలిపించే బాధ్యత మనందరి మీద ఉంది. అందరం కూడా తీసుకుని మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి చేయాలా. నెక్స్ట్ అలాగే మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సాల్వ్ చేసుకోవడమే విధం చేసుకోవడానికి కూడా నేను అంతే గట్టిగా కూడా ప్రయత్నిస్తాను. మేమందరం కూడా వీరాంజనేయులు అందరం ఒక టీం లాగా, నా తమ్ముడు మేమందరం కూడా ఒక టీం లాగా పనిచేస్తాము. తప్పకుండా మన నియోజకవర్గం నెక్స్ట్ చెప్పుకోవాలా, పలానోళ్ళు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గం ఈ రోజు ఎన్ని చెరువులు లోకలైజేషన్ అయినాయి, ఎన్ని రోడ్లు పని, ఇవన్నీ ఎట్లా జరిగినాయో నెక్స్ట్ ఇలాగే చేసుకుంటా.
లేదు, ఫోన్ చేస్తాను.
ఎందుకంటే లాస్ట్ టైం నేనున్న టెన్యూర్ లో మనకి 2.5 సంవత్సరం కరోనాతో పోయింది.
బాయ్ బాయ్. నేను ఫోన్ చేస్తాను, వాడైతే
నెక్స్ట్ ఆ సిచ్యువేషన్ రాదు కాబట్టి తప్పకుండా బాగా చేసుకుందాము. మీరందరూ కూడా సహకరించాలా.
హలో, ఫోన్ చేస్తాను.
మళ్ళీ చెప్తున్నా, జగనన్న వెంట మీ చెల్లి జొన్నలగడ్డ పద్మావతి ఎప్పటికీ ఉంటదన్న. ధన్యవాదాలు అందరికీ.